ప్రభావములు కలుగునుగాక. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. యేసుక్రీస్తు నామంలో లైవ్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ విలువైన సమయంలో ప్రత్యేకంగా ప్రార్థన చేయటానికి దేవుడు ఉన్నతమైన కృపను దేవుడు అనుగ్రహించారు. ఆయన నామమునకే మహిమ కలుగునుగాక. లైవ్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్కి అందరూ సపోర్ట్ చేయండి. దేవుణ్ణి మహాకృపను బట్టి ప్రత్యేకంగా లైవ్లో మీ కొరకు ప్రార్థన చేయటానికి దేవుడు ఉన్నతమైన కృపను దేవుడు అనుగ్రహించారు. ఈ సమయంలో ప్రార్థన చేసుకొని కొన్ని కీర్తనలు పాడి దేవుని వాక్యం ధ్యానించి మనం ప్రత్యేకంగా ప్రార్థనలు ఏకీభవించుదాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వాధికారి, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న యేసయ్య నీకు స్తోత్రములు. మార్పు లేని మహనీయుడా, నీకు వందనాలయ్యా. నీ ప్రేమ ఎంత ఉన్నతమైనది, నీ కృప ఎంతో శాశ్వతమైనదయ్యా. ప్రత్యేకంగా లైవ్లో ప్రార్థన చేయటానికి అయ్యా, నీ సువార్తను ప్రకటించటానికి ఏ యోగ్యత లేని నాకు ఈ విలువైన సమయం ఇచ్చినందుకు నీకు వందనాలు. లైవ్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, కృపతో నింపి బలపరచండి. కొద్ది నిమిషాలు ఘనమైన శ్రేష్టమైన బలమైన నీ నామమును మహింపరుస్తూ ఉండగా మహిమ స్వరూపుడాన్ని కృపతో నింపి బలపరచండి. మా స్తుతులను అంగీకరించండి. కృతజ్ఞత కలిగి నిన్ను స్తుతించే భాగ్యం మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు. లైవ్లో పాల్గొంటున్న వారిని కూడా దీవించండి, వారి కుటుంబాలను ఆశీర్వదించండి, ప్రగతి పదంలో నడిపించి మీ యొక్క నామమునకు మహిమ తెచ్చుకోమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో ఒక కీర్తన పాడి దేవుని నామాన్ని మహింపరచుదాం. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి ఈ విలువైన సమయం దేవుడిచ్చారు. మనం ఒక కీర్తన పాడి దేవుని నామాన్ని మహింపరిచి దేవుని మాటలు, దేవుని వాక్యం మనం ధ్యానించి ప్రత్యేకంగా ప్రార్థనలు ఏకీభవించుదాం.
Praise the Lord. Live చూస్తున్న వారు దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వలన ఈ లైవ్ అనేది ఇంకా అనేకులకు చేరుతుంది. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ సమయంలో ఒక కీర్తన పాడి దేవుని నామాన్ని మహింపరచుదాం. అందరికీ వందనాలు. Praise the lord. సుందరుడా నా ప్రభువా, నాతో నీవుండుమా, నన్ను నడిపించుమా, నాతో నీవుండుమా, నన్ను నడిపించుమా. సుందరుడా నా ప్రభువా, ఐగుప్తు నుండి నీ ప్రజలు బయలుదేరిన నాటి నుండి, ఐగుప్తు నుండి నీ ప్రజలు బయలుదేరిన నాటి నుండి వారికి ముందుగా ఉండి వారిని నడిపించినావు, వారికి ముందుగా ఉండి వారిని నడిపించినావు, వారిని నడిపించినావు. సుందరుడా నా ప్రభువా, నాతో నీవుండుమా, నన్ను నడిపించుమా, నాతో నీవుండుమా, నన్ను నడిపించుమా. సుందరుడా నా ప్రభువా. సాగిపోతున్న నీ ప్రజలకు ఎర్ర సముద్రము అడ్డురాగా, సాగిపోతున్న నీ ప్రజలకు ఎర్ర సముద్రము అడ్డురాగా, సముద్రమును చీల్చినావు, అద్దరికి చేర్చినావు, సముద్రమును చీల్చినావు, ఆదరికి చేర్చినావు, ఆదరికి చేర్చినావు. సుందరుడా నా ప్రభువా, నాతో నీవుండుమా, నన్ను నడిపించుమా, నాతో నీవుండుమా, నన్ను నడిపించుమా. సుందరుడా నా ప్రభువా. సాగిపోతున్న నీ ప్రజలకు శత్రు సైన్యము ఎదురుగా రాగా, సాగిపోతున్న నీ ప్రజలకు శత్రు సైన్యము ఎదురుగా రాగా, వారి పక్షముగా ఉండి యుద్ధము చేసి నడిపించినావు, వారి పక్షముగా ఉండి యుద్ధము చేసి నడిపించినావు, యుద్ధము చేసి నడిపించినావు. సుందరుడా నా ప్రభువా, నాతో నీవుండుమా, నన్ను నడిపించుమా, నాతో నీవుండుమా, నన్ను నడిపించుమా. సుందరుడా నా ప్రభువా. Praise the lord. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి ఈ విలువైన పగలకాల సమయంలో ప్రత్యేకంగా లైవ్లో ప్రార్థన చేయటానికి దేవుడు ఉన్నతమైన కృపను దేవుడు అనుగ్రహించారు. దాదాపుగా ఒక రెండు రోజుల నుంచి లైవ్ ఇవ్వట్లేదు. ప్రార్థన ప్రయాణాలు ఉండటం వలన లైవ్ ఇవ్వలేకపోయినాం. దేవుని మహాకృపను బట్టి ప్రత్యేకంగా ఈ పగలకాల సమయంలో ప్రత్యేకంగా ప్రార్థన చేయటానికి దేవుడు కృపనిచ్చారు. ఆయన నామమునకి మహిమ కలుగును గాక. ఇంకొక కీర్తన పాడి దేవుని నామాన్ని మహింపరిచి మనం క్లుప్తంగా దేవుని మాటలు ధ్యానించి మనం ప్రార్థనలో ఏకీభవించుదాం. ప్రత్యేకంగా మీ కొరకు ప్రార్థించడానికి మేము సిద్ధముగా ఉన్నాం. మీ ప్రార్థన అవసరతలు మీరు మాకు తెలియపరిచిన యెడల మీ కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. ప్రియమైన దేవుని వారులారా, ఈ సమయంలో మరొక కీర్తన పాడి దేవుని నామాన్ని మహింపరచుదాం.
నా జీవితం నీకంకితం నా యేసయ్యా, నా జీవితం, నా జీవితం నీకంకితం నా యేసయ్యా, నా జీవితం. బ్రతుకైనా చావైనా, బ్రతుకైనా చావైనా నా జీవితం నీకంకితం నా యేసయ్యా, నా జీవితం, నా జీవితం నీకంకితం నా యేసయ్యా, నా జీవితం. కరుణామయుడా కృపగల దేవా, ఆది సంభూత లోక రక్షక. కరుణామయుడా కృపగల దేవా, ఆది సంభూత లోక రక్షక. అనుదినము నిన్ను స్తుతియింతునయ్యా, కడవరకు మరణము వరకు. అనుదినము నిన్ను స్తుతియింతునయ్యా, కడవరకు మరణము వరకు. నా జీవితం నీకంకితం నా యేసయ్యా, నా జీవితం. లోకమునందు నీదు సువార్త ప్రకటించుటకు సాగెదనయ్యా. లోకమునందు నీదు సువార్త ప్రకటించుటకు సాగెదనయ్యా. కరువైనా ఖడ్గములైనా శ్రమలైనా నిందలు ఎదురైనా, కరువైనా ఖడ్గములైనా శ్రమలైనా నిందలు ఎన్నైనా, నా జీవితం నీకంకితం నా యేసయ్యా, నా జీవితం, నా జీవితం నీకంకితం నా యేసయ్యా, నా జీవితం. బ్రతుకైనా చావైనా, బ్రతుకైనా చావైనా, నా జీవితం నీకంకితం, నా జీవితం నీకంకితం, నా జీవితం నీకంకితం నా యేసయ్యా, నా జీవితం. లోకమునందు నీదు సువార్త ప్రకటించుటకు సాగిదనయ్యా. లోకమునందు నీదు సువార్త ప్రకటించుటకు సాగెదనయ్యా. కరువైనా ఖడ్గములైనా శ్రమలైనా నిందలు ఎన్నైనా, కరువైనా ఖడ్గములైనా శ్రమలైనా నిందలు ఎదురైనా, నా జీవితం నీకంకితం నా యేసయ్యా, నా జీవితం, నా జీవితం నీకంకితం నా యేసయ్యా, నా జీవితం. బ్రతుకైనా చావైనా, బ్రతుకైనా చావైనా, నా జీవితం నీకంకితం, నా జీవితం నీకంకితం, నా జీవితం నీకంకితం నా యేసయ్యా, నా జీవితం, నా జీవితం నీకంకితం నా యేసయ్యా, నా జీవితం. కరుణామయుడా కృపగల దేవా.